డార్లింగ్, నేను ఇందాక ఒక కోట్ చూసా, బాగుంది.
ఉమ్, ఉమ్,
అంటే the roots of education are bitter but the fruit is sweet, Aristotle అన్నాడు అనమాట.
ఉమ్.
అయితే విద్య అంటే ఎడ్యుకేషనా? జస్ట్ చదువుకోవటం పుస్తకాల్లో ఉంటుంది అనేది ఎడ్యుకేషనా? ఎడ్యుకేషన్ అంటే ఏంది? విద్య అంటే ఏంటి అసలు? ఎడ్యుకేషన్ అంటే దాని లిటరల్ మీనింగ్ తెలుగులో విద్య అనే.
అవును అవును అవును. ఆ, అట్లా అట్లా అనడానికి లేదు.
అప్పుడు విద్య ఉమ్,
అంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ నువ్వు రెండు పదాలు చెప్పావు, ఒకటి చదువు, ఒకటి విద్య అని.
ఉమ్,
సో పుస్తకాల ద్వారా తెలుసుకున్నదంతా చదువుకున్న జ్ఞానం, అనుభవం వల్ల తెలుసుకున్నదంతా విద్య కిందకి వస్తుంది అన్నట్టు, అనుభవ జ్ఞానం.
ఉమ్, ఉమ్,
సో అందుకని ఈ ప్రపంచంలో బతకడానికి చదువు కావాలి, జీవితంలో ఆనందంగా ఉండటానికి విద్య కావాలని చెప్పారు.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు చదువుకొని ఉద్యోగం చేసినంత మాత్రం నువ్వు ఆనందంగా ఉంటావు అన్న గ్యారంటీ లేదు.
ఉమ్.
ఇప్పుడు అరిస్టాటిల్ స్టేట్మెంట్ యాక్చువల్గా ఇట్స్ ప్రపంచానికి సంబంధించిన కాంటెక్స్టే.
ఇంటలెక్ట్.
ఎందుకంటే వాళ్ళు అరిస్టాటిల్ కానీ ప్లేటో కానీ లేకపోతే ఆ సోక్రటీస్ కానీ క్రిటో కానీ అప్పుడున్న ప్రపంచంలో ఇంటలెక్చువల్ అండర్స్టాండింగ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అరిస్టాటిల్ ఫస్ట్ అంటే you have to think, keep on thinking and come to a conclusion.
ఇన్ఫర్మేషనా? ఇన్ఫర్మేషన్. ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఏ టెక్నాలజీ లేని రోజుల్లో వాళ్ళకి ఎగ్జైటింగ్గా అనిపించిన ఒకే ఒక డైమెన్షన్ థింకింగే.
ఉమ్, ఉమ్,
జస్ట్ ఆలోచించి, ఇప్పుడు నీ దగ్గర కార్ లేదు, వాట్సాప్ లేదు, టెక్నాలజీ లేదు, సినిమా థియేటర్స్ లేవు, నెట్ఫ్లిక్స్ లేదు, మొబైల్ లేదు, ఏమీ లేవు.
ఉమ్,
రెండోది వేరే ఊరి నుంచి వచ్చే ఫ్రెండ్స్ లేరు, నీకు వచ్చే ఫోన్ కాల్స్ లేవు, ఏమీ లేవు, నథింగ్.
ఉమ్,
తర్వాత అట్లీస్ట్ నీకు వార్డ్రోబ్ లేదు, బట్టలు లేవు, ఫ్యాషన్ షోలు లేవు, బార్ అండ్ రెస్టారెంట్స్ లేవు, ఏమీ లేవు అనుకో, నిన్ను ఒక్కటే ఎగ్జైట్ చేస్తుంది థింకింగే.
ఉమ్, ఉమ్,
ఆలోచించు, you ఓన్లీ థింక్, అంతకంటే ఏం బిక్తావు?
ఆ, ఉమ్,
ఇప్పుడు ఆకాశం పైన ఏముంటుంది అంటే నువ్వు ఆలోచించావు.
ఉమ్,
ఒకడు గొప్ప ఆలోచన చెప్తే అందరు వాడి చుట్టూ చేరారనమాట. ఈ ఆకాశం పైన ఒక లోకం ఉంటుంది అన్నాడు ఒకడు.
ఉమ్,
అట్లా అట్లా థింకింగ్ అనేది ఎవాల్వ్ అయ్యి ఎవాల్వ్ అయ్యి ఎవాల్వ్ అయ్యి ఈ రీసెంట్ టైమ్స్లో మొత్తం కుండ బద్దలైంది. ఆకాశం పైన ఏముండదు, అసలు ఆకాశం లేదు.
ఉమ్,
ఎందుకంటే ఆకాశం పైకి పోతే తప్ప తెలియలే అది.
ఉమ్,
ఇప్పుడు డ్రోన్ వచ్చేసింది, మనం ఇక్కడ కూర్చొని హైదరాబాద్ మొత్తాన్ని టాప్ యాంగిల్లో చూడొచ్చు.
ఉమ్,
ఒకప్పుడు నీకేదో సూపర్ న్యాచురల్ పవర్స్ ఉండి నువ్వు సూక్ష్మ శరీర యానం జరిగితే నువ్వు అట్లా పైకి వెళ్ళి చూస్తావు, అవలోకనం చేస్తావు. ఇప్పుడు అట్లా కాదు కదా, ఇప్పుడంతా మన చేతుల్లోకి వచ్చేసిన విషయం.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు అరిస్టాటిల్ కానీ ప్లేటో కానీ బేసికల్గా ఇప్పుడు ఎడ్యుకేషన్ని వాళ్ళు సమర్థించారు, విద్యా సంస్థలు కూడా పెట్టారు వాళ్ళు.
ఉమ్,
అందుకని వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్స్ లోపల ప్రపంచంలో నువ్వు కష్టాలు పడకుండా ఉండాలి అంటే నువ్వు తప్పకుండా చదువుకోవాలి. ఆ చదువు అనేది నిజంగా బోరింగే, బిట్టర్గా ఉంటుంది, కానీ దాని ఫలితం స్వీట్గా ఉంటుంది.
హ్మ్.
అంటే నీకు మంచి ఉద్యోగం వస్తుంది, లేకపోతే నీకు మంచి సంబంధం దొరుకుతుంది, నీకు మంచి ఇల్లు ఉంటుంది.
హ్మ్.
సో అది కదా. కానీ రాను రాను మనిషి ఎవాల్వ్ అవుతున్న కొద్దీ ఏం తెలుసుకున్నాడు అంటే, ఏమీ లేనివాడు లేని దాని గురించి ఆలోచిస్తూ గడుపుతాడు రకాలం.
హ్మ్. హ్మ్.
అన్నీ ఉన్నవాడికి తెలుస్తుంది, ఇన్ని ఉన్నా నాకు ఆనందం లేదని.
హ్మ్.
లేనివాడికి తెలియదు అది.
హ్మ్.
లేనివాడు అనుకుంటాడు, ఏ ఉన్నాడు, కారు ఉంది, బంగ్లా ఉంది, వాడు హ్యాపీగా ఉన్నాడు, నాకు లేక బాధపడుతున్నా.
హ్మ్.
చాలామంది అనడం వినే ఉంటుంది, నాకే ఇంగ్లీష్ వచ్చే నా దుమ్ము దులిపేస్తుంటే.
హ్మ్.
విదేశీయులకు చాలామందికి ఇంగ్లీష్ వచ్చి వాళ్ళు ఏం దుమ్ము దులిపేస్తలేరు కదా, అట్లా అట్లా అనిపిస్తుంది అంతే.
హ్మ్.
సో అందుకని పుస్తకాల నుంచి నువ్వు గ్రాస్ప్ చేసి దాన్ని నువ్వు ప్రపంచంలో ప్రజెంట్ చేసి తద్వారా ఉద్యోగము సద్యోగము తెచ్చుకుంటే ఈ ప్రపంచంలో ఈతి బాధలు పడకుండా నువ్వు హాయిగా ఉంటావు.
హ్మ్.
ఎందుకంటే బేసికల్లీ
హ్మ్.
కల్టివేషన్ లేదా నిరంతరం చదవడము, ఒకదాన్ని నిరంతరం స్మరించడము, మననం అన్నది ప్రకృతి నియమాల లేదు, అసలు నాన్ ఎగ్జిస్టెన్షియల్ అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు ప్రపంచం ఇంత ప్రగాఢంగా ఉంది కాబట్టి చదువు కూడా అంత సిగ్నిఫికెంట్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్, నైన్టీన్ థర్టీస్ ఫార్టీస్లో వందకి నలభై ఐదు వచ్చినా వాడు ఊర్లో చాలా గ్రేట్.
హ్మ్. హ్మ్.
అసలు ఊర్లో ఒక్కడ టెన్త్ క్లాస్ చదివితే అందరూ వాడి దగ్గరికి వచ్చి సలహాలు సంప్రదింపులు చేసేవాళ్ళు చదువుకున్నవాడని. ఇప్పుడు టెన్త్ క్లాస్ అన్నది నథింగ్.
హ్మ్.
ఇప్పుడు పిహెచ్డి స్థాయి ఉంటే కూడా నువ్వు కన్సిడర్ చేయట్లే, ఎందుకంటే అంతకంటే అమ్మ తల్లి గూగుల్ అమ్మ తల్లి వచ్చింది, ఏ వీడిని అడిగేది, గూగుల్ అడిగితే సరిపోతుంది.
హ్మ్.
సో ప్రపంచము, ప్రపంచంలో ఉన్న అన్ని రకాల కొన్ని వేల సంవత్సరాల డెఫినేషన్స్ అన్నీ ఈ టెక్నాలజికల్ ఎవల్యూషన్ వచ్చిన తర్వాత, గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత, ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి ట్రాన్స్పోర్టేషన్ వచ్చిన తర్వాత, రకరకాల బుర్రలు మేధావులు అందరూ వేదిక మీదకి వచ్చి మాట్లాడుకుని యూట్యూబ్లో పాడ్కాస్ట్లు పెట్టిన తర్వాత పటాపంచలు అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అట్లా అప్పుడు చెప్పిన స్టేట్మెంట్స్ అప్పటి సమాజానికి రెలవెంట్, అదేం గాస్పెల్ ట్రూత్ అనుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పటికి
ఇప్పుడు ముఖేష్ అంబానీకి వర్తిస్తుందా ఇది?
హ్మ్. అసల
ముఖేష్ అంబానీకి లెక్కలు చూసుకోవడం వస్తే చాలు కొడుక్కి.
అది కూడా కాలిక్యులేటర్ తోటి.
అది వాడు ఇంకోటి, నేనే ముఖేష్ అంబానీ కొడుకునైతే ఒక రైట్ పర్సన్, హార్వర్డ్ రిటర్న్ అయిన వాడిని, మంచి క్లాస్ వాడిని నేను ఉద్యోగం పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్.
వాడికి ఐదు లక్షలు అడిగాడు అనుకో salary, take ten lakhs but do it well okay అని చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
వాడు మంచిగా చేసుకుంటాడు అంతే హ్యాపీగా, మంచి ఉద్యోగం అని.
హ్మ్.
వాడు బిట్టర్గా చదివాడు, స్వీట్నెస్ని అనుభవిస్తున్నాడు. ధనికుడికి ఎందుకు, రాజుకి ఎందుకు?
హ్మ్.
ఇదంతా దీన్ని ఏమంటారంటే ప్రొలెటేరియన్ అనే ఒక పదం ఉంది తెలుసా?
హ్మ్.
అంటే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, అట్లాంటి వాళ్ళ కథ ఇదంతా.
హ్మ్.
అందుకని ఇప్పుడు మన చర్చలోకి వద్దాం, రెండు మూడు మాటలే.
హ్మ్.
సో చదువు అన్నది పుస్తకాల ద్వారా నువ్వు గ్రాస్ప్ చేసేది, దానివల్ల ఉపయోగం ఉందంటే డెఫినెట్గా ఉపయోగం ఉంది.
హ్మ్.
నీకు ఆలోచించే శక్తి పెరుగుతుంది, నీ మనస్సు వైశాల్యమవుతుంది, ఒకటే అంశం యొక్క భిన్న పార్శ్వాలు తెలుస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే you will understand different dimensions of one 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 reality లేదా one theme or one concept.
హ్మ్. హ్మ్.
చదువు వల్ల తెలుస్తుంది.
హ్మ్.
విద్య అన్నది పుస్తకాలకు బియాండ్ ఉన్నది.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఎలాంటి బట్టలు వేసుకుంటే హాయిగా ఉంటుంది అన్నది విద్య.
హ్మ్.
ఎన్ని రకాల బట్టలు ఉంది అన్నది చదువు.
హ్మ్.
ఎంత డబ్బు సంపాదిస్తావు అన్నది నీకు చదువు అయితే, ఎంత డబ్బన్నా ఉండని దానికి నీవు అనుభవించే ఆనందానికి సంబంధం ఉందా లేదా తెలుసుకోవడం విద్య.
హ్మ్.
సో విద్యావంతుడు చదువరి రెండు వేరే వేరే. చదువు కంటే కూడా విద్యావంతుడు కొంచెం ఉన్నత స్థితిలో ఉన్నట్టు లెక్క నా దృష్టిలో.
అవును. ఎందుకంటే ఇప్పటికి ఇర్రెలవెంట్ కదా అది స్టేట్మెంట్. ఎందుకంటే చదువు ఎంతున్నా గాని
అట్లా ఇంకా కొంత ఏం చెప్పారు, ఉన్నత విద్య అన్నారు కదా.
ఉన్నత విద్య. ఆ!
అంటే ఏదైనా ఒక దాన్ని యొక్క లోతుగా సునిశ్చితంగా అధ్యయనం చేయడం విద్య కిందకు వస్తుంది ఇన్ జనరల్.
ఉన్నత హ్మ్.
అందుకే చదువు, ఆ తర్వాత విద్య, ఆ తర్వాత జ్ఞానము, ఆ తర్వాత ప్రజ్ఞ.
హ్మ్.
ఈ జ్ఞానము ప్రజ్ఞ అన్నది పూర్తి అనుభవానికి సంబంధించింది. కొన్నిసార్లు విద్య అన్నది రిఫైన్డ్ థాట్కి లాజిక్కి సంబంధించింది ఉంటుంది.
హ్మ్.
చదువు అన్నది ఓన్లీ మైండ్ రిల్మ్కి సంబంధించింది, బట్టి బట్టిన చదువే.
హ్మ్.
ఇప్పుడు ఒక అతను కౌన్ బనే కరోడ్పతికి వస్తాడు, ఏదడిగినా చెప్తాడు, అది నిజం అని తెలియదు అతనికి, అది పుస్తకాల్లో ఉన్నది, అతను గుర్తుపెట్టుకున్నాడు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కదా? How do you know? ఇప్పుడు అమెరికా రాజధాని ఏది అంటే నువ్వు ఏదో చెప్పావు అనుకో, అది పుస్తకంలో అట్లా రాయబడ్డది కాబట్టి అది నిజం అనుకుంటుంది.
ప్రింటింగ్ మిస్టేక్ అయితే ప్రింటింగ్ మిస్టేక్ అయితే.
ప్రింట్ ఇది నేను ఎక్కడ చూసినా ఎగ్జామ్లో మన దేశ ప్రధాని ఎవరు అని వచ్చిందంట.
హ్మ్.
ఆమె ఆమె రా చదువుకున్న రోజు ఒక ప్రధాని ఉన్నాడు.
హ్మ్.
ఎగ్జామ్లో ఆ ప్రశ్న అడిగినప్పుడు ప్రధాని మారాడు.
హ్మ్.
అయితే ఆమె పాత జవాబు రాసిందనమాట, ఎందుకంటే ఆమెకు తెలియదు, అది ఎవరు చెప్పలేదు ప్రధాని మారాడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చదువులో నువ్వు అప్డేట్ కావాల్సి ఉంటుంది.
హ్మ్.
అది నువ్వు జీవితం ఎలా జీవిస్తే హాయిగా ఉంటుందన్న కొంత సమాచారం ఒక్కసారి తెలుసుకుంటే నువ్వు లైఫ్ అంతా బతికేయచ్చు, చిన్న ఎరుగుతూ ఉంటే సరిపోతుంది.
హ్మ్.
అందుకని ఇది ఒక సరదాగా మనం చర్చించాల్సిందే. దీన్ని కూడా అవునని కాదని, విద్య అంటే ఆ డెఫినేషన్ కాదు, చదువు అంటే ఈ డెఫినేషన్ కాదని చెప్పేవాళ్ళు ఉండొచ్చు.
హ్మ్.
అట్లాంటి దానికి welcome. పుస్తకాల్లో ఉన్నది నీకు ఒక మేరకు ఉపయోగపడుతుంది, అంతవరకు అయితే క్లియర్.
హ్మ్.
అది సమాచారం మాత్రమే.
హ్మ్.
ఆ సమాచారాన్ని కొంత అనుభవించి నువ్వు దాన్ని జ్ఞానంగా మార్చుకోవచ్చు, అది నీవు అనుభవం చెప్తున్నావు.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ఏ ఉన్నా లేకపోయినా ఒక మనిషి హాయిగా బతకాలంటే ఎట్లాంటి అవగాహన కలుగా ఉండాలి అన్నది ఒక విద్య ఆ రెల్మ్లోకి వచ్చి పడుతుందేమో.
హ్మ్.
అంటే you are really understood the core of life. అంటే జస్ట్ ఎడ్యుకేటెడ్ కాదు నువ్వు.
హ్మ్.
చాలామంది ఎడ్యుకేటెడ్ కూడా స్టూపిడ్ కూడా ఉంటాడు వాడు, కానీ వాడికి సామరస్యం అర్థమైంది, ప్రపంచంలో ఎలా బతకాలో అర్థమైంది, వాడికి ఎంత అవసరమో తెలిసిపోయింది, వాడెవరో తెలిసిపోయింది, అట్లా.
ఆ! హ్మ్.
అందుకని అరిస్టాటిల్ రాసిన ఒక గొప్ప పుస్తకం ఉంటుంది, నేను దాని సినాప్సిస్, దాన్ని కొంత ప్లాట్స్ ఒకప్పుడు చదివాను. దాని గురించి ఒక టాక్ కూడా చేయాలనుకున్నా.
హ్మ్.
నేను చేయాలనుకున్న టాక్స్ కొన్ని టెక్నికల్గా పైథాగరస్ అనేవాడు ఒకడు, అరిస్టాటిల్ అనేవాడు ఒకడు, ఆ తర్వాత ప్లేటో ఒకడు, ఆ తర్వాత క్రిటో ఒకడు, ఆ తర్వాత మార్టిన్ హైడెగర్ ఒకడు, ఇట్లాంటి వాళ్ళు కొందరు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
They have done అంటే వీళ్ళందరికీ ఆధారం థింకింగ్.
హ్మ్.
అంటే అప్పట్లో ఏమీ లేదు కదా, ఆలోచించారు అనంతంగా, ఆలోచించే నిర్ణయానికి వచ్చారు, కంక్లూజన్కి వచ్చారు. అఫ్ కోర్స్ వాళ్ళు ప్రాగ్మెటిక్గా ప్రాక్టికల్గా కొంత చేశారు, బట్ అప్పుడు ఉన్న ఫిలాసఫీ అంతా థాట్ ఓరియంటెడే ఉంటుంది అన్నట్టు.
హ్మ్. ఎక్కువ యాక్సెస్ లేదు. Limited resources.
Resources limited కాబట్టి నువ్వు ఓన్లీ ఉదాహరణకి నీకు ఏమీ లేకపోతే నీకు ఎగ్జైటింగ్ ఇచ్చే థింకింగ్ ఒకటేరా,
హ్మ్.
ఇంక అంతకుమించి ఏముంటుంది చెప్పు అసలు. ఇప్పుడు అమ్మాయి లేకపోతే అమ్మాయి గురించి ఆలోచనే కదా నీకు ఎగ్జైట్మెంట్.
హ్మ్.
నువ్వు అమ్మాయిల మధ్యన ఉన్నప్పుడు ఆలోచన ఎందుకు అసలు?
ఉండదు.
అసలు ఆలోచన కాదు, నువ్వే ఉండవు అక్కడ. నేను ఇప్పుడే వస్తా అని చెప్పి వెళ్ళిపోతావు. So tata, bye bye.